హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను కువైట్కి వచ్చి దాదాపు నెల పూర్తయింది. ఈరోజుకి ఇంకా అన్ని కార్యక్రమాలు పూర్తయిపోయేసి మొత్తం పనులన్నీ అయినాయి. అకామ కొట్టారు, బతాకు వచ్చింది, లైసెన్స్ రెన్యువల్ చేయించుకొని అలాగే కార్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నాకు బాడుగులు తోలుకోవడానికి ఇదైతే ట్యాక్సీకి వచ్చాను నేను జాబ్కి, ఇక్కడ ఈ పని చేసేదానికి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడి నుంచి నా వృత్తి ఇదే, దీని మీదే నేను ఇంకా బతకాలి. ఇక్కడ కువైట్లో బాడుగులు తోలుతా. ఇక్కడి నుంచే ఇంక ఈ కార్యక్రమం నాది మొదలవుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి ప్రతిరోజు మీకు నేను ఎక్కడికైతే పోతాను, ఈ ఎక్కడ ఈ కువైట్లో ట్యాక్సీ ఫీల్డ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నా ఛానల్ కన్నా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ చిట్వేలి చిన్నోడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, అదైతే ట్యాక్సీ అయితే ఇదే నేను తీసుకున్నది, ఇదే ట్యాక్సీ అది. ఇదే ఫ్రెండ్స్ టొయోటా కొరల్లా 2024 మోడలు, కొత్త బండి ఇచ్చారు. ఇదే ఫ్రెండ్స్ టొయోటా కొరల్లా 2024. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ నేను బాగా ఈ పనిలో నాకు బాగా రావాలని, బాగా బాడుగులు దొరికి బాగా డబ్బు సంపాదించాలనేసి మీ అందరూ నన్ను ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను సర్వీసింగ్కి వెళ్తున్నాను, వాటర్ సర్వీస్ చేయించేదానికి. కారుకి వాటర్ సర్వీస్ అవి చేయించి పూజ చేసి, మన నమ్మకము మన సంప్రదాయము నమ్మకం కాబట్టి ఈరోజైతే నేను వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళేసి సర్వీసింగ్ అవి చేయించి ఈరోజు నుంచి బాడుగులు తోలేది స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ సర్వీసింగ్ సెంటర్ దగ్గరికి పోయి అక్కడ మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాము సర్వీసింగ్ కాడికి. కార్ అయితే కడిగించుకుంటున్నాను. ఇప్పుడంతా గాలి బట్టే అతను మొత్తం గాలి పడుతున్నాడు, లోపలంతా దుమ్మంతా బయటకు వచ్చేదానికి.
ఇది ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఇంతకంటే ఎక్కువ మనం చేయలేము పూజలు మన ఇంటి దగ్గర మాదిర. అందుకని సింపుల్గా మన సంప్రదాయం ప్రకారం చేసుకున్నాము. ఈయనైతే మా బావ.
Hi friends.
ఈరోజు నేను కొత్తగా బండి తీసుకొని జాయిన్ అవుతున్నాను అనేసి నన్ను ఆశీర్వదించేదానికి వచ్చాడు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.